Partial, residual. Recording start చేయండి. చూడండి, కస్టమర్ ఇన్వాయిస్ క్లియరింగ్ చేస్తున్నాము, అకౌంట్ రిసీవబుల్ కంటిన్యూషన్ టాపిక్ ఇది. సో ఈసీసీలో ఎలా ఉంటుందో యాజ్ ఈజ్గా S4 HANAలో కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది అనమాట. Customer invoice clearing T code ఏంటి? F-28. ఇక్కడ కూడా standard clearing, partial clearing and residual clearing ఉంటుంది. బేసికల్గా మనకి కస్టమర్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాం FB70లో. చేసిన తర్వాత ఏం చేస్తాము? క్లియరింగ్ చేస్తాం, స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్. సో మనం కస్టమర్ ఇన్వాయిస్ పోస్ట్ చేసి క్లియర్ చేద్దాం. FB70 కదా, కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ వెళ్ళండి, పోస్ట్ చేయండి ఒకటి. కస్టమర్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాము FB70లో S4 HANAలో. ఆల్రెడీ ఉన్నాయా? ఓకే, ఉంటే ఓకే, మళ్ళీ చేద్దాం. ఫస్ట్ నుంచి చేయండి, ఇంకోటి చేయండి. టోటల్ అమౌంట్ చూద్దాం, ఫైనల్గా క్లియర్ చేద్దాం. ఉన్నా ఓకే, నో ఇష్యూ. ఇంకోటి చేయండి. /n FB70 తీసుకోండి, కస్టమర్ తీసుకోండి, డేట్ ఇవ్వండి, అమౌంట్ 1 lakh, మీ ఇష్టం, 25,000 ఇచ్చారు. కస్టమర్ ఇన్వాయిస్ క్రియేషన్, మీ టెక్స్ట్ కూడా ఇవ్వచ్చు, మీకు ఎలా కావాలంటే అలాగా. Go to document, simulate and post. Save. Document was saved. Document was posted. Clearing వెళ్దాం, ఎగ్జిక్యూట్ చేయండి. సో ఎంత ఉంది టోటల్ పెండింగ్? ఈ కస్టమర్ మీద ఎంత పెండింగ్ ఉంది, ఎంత అమౌంట్ రావాలి? 1 lakh రావాలి. సో స్టాండర్డ్లో చేసేద్దాం మొత్తం. న్యూ సెషన్ తీసుకోండి, ఇది ఇలాగే ఉంచండి, రీఫ్రెష్ చేసి చూపిస్తే అర్థమవుతుంది. మీరు న్యూ సెషన్ తీసుకోండి. ఫస్ట్ స్టాండర్డ్ చేస్తున్నాము, తర్వాత పార్షియల్ అండ్ రెసిడ్యువల్ చేస్తున్నాము. టోటల్ అమౌంట్ ఎంత ఉంది ఆ అమౌంట్ తీసుకోండి, ఎంత క్లియర్ చేయాలో ఆ అమౌంట్ తీసుకోవాలి.
సో టోటల్ 1 lakh ఉంది, not assign 00 ఉంది కాబట్టి సిమ్యులేట్ చేస్తున్నాం, పోస్ట్ చేస్తున్నాం, చేసేయండి. Save. Document was posted in company code. Okay, right. స్టాండర్డ్లో చేసాం, పార్షియల్ కూడా చేద్దాము. FB7 లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి, క్లియర్ అయిపోతాయి అవన్నీ కూడా. రిఫ్రెష్ ఏం లేవు. క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళండి, అన్ని గ్రీన్లో ఉన్నాయో చెక్ చేద్దాం. ఓకే, టోటల్ క్లియర్ అనమాట, అమౌంట్ అంతా కూడా 1 lakh అంతా కూడా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ FB70కి వెళ్ళండి, ఒక